నమస్తే అన్న. నమస్కారం. ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, అందరూ సెలబ్రేషన్స్ చేసుకుని హ్యాపీగా. అయితే వర్మ గారి సపోర్ట్ లేకుండా గెలిచారనే స్టేట్మెంట్ ఇప్పుడు బయట బాగా ట్రెండ్ అవుతుంది, అది ఎంతవరకు వాస్తవం?
వర్మ గారు అప్పుడున్న సిచ్యువేషన్స్ బట్టి కళ్యాణ్ గారు జనసేన పార్టీ అనేది చాలా మటుకి రాష్ట్ర ప్రయోజనాల కోసం వ్యక్తిగతంగా పాపం వాళ్ళు చాలా వదులుకున్నారు. నాగబాబు గారు కూడా ఆ రోజు కంటెస్ట్ చేయాలి నిడదవోలు నుంచి, ఆయన వదులుకున్నారు. అయితే ఏంటంటే వీళ్ళు ఏం చేసినా ఎలా చేసినా ఏంటంటే రాష్ట్రం కోసం చేశారు. వర్మ గారు అవసరం అక్కడ ఉందా లేదా అనేది మేము ఎప్పుడు కూడా జనసేన పార్టీ తరపున ఇప్పుడు ఎమ్మెల్యేగా పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత కూడా ఏ రోజు కూడా మేము వర్మ గారికి ఎప్పుడు కూడా మేము తక్కువ చేసి లేకపోతే మేము ఎప్పుడు అలా మాట్లాడలే. ఇప్పుడు సడన్గా ఏంటంటే వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వలేదనే కోపంతో అది టీడీపీ గవర్నమెంట్ ఆల్మోస్ట్ వాళ్ళు చూసుకోవాలి. దాన్ని వర్మ గారికి జనసేనకి పెట్టడం అనేది కరెక్ట్గా గ్రౌండ్ లెవెల్లో వర్మ గారు అనుచరులు, తర్వాత కొంతమంది టీడీపీ కొంతమంది ఉన్న ఎవరైతే ఉన్నారో జనసేనని పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేసి వాళ్ళు ఎమ్మెల్సీ ఇవ్వకపోతే జనసేనకి వాళ్ళకి సంబంధం అని చెప్పండి ఒకసారి. ఆ విధంగా ప్రచారం చేసి నెగిటివ్గా మాట్లాడుతున్నారు.
అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ నాగబాబు గారికి ఇచ్చారు, మరి అదేదో వర్మ గారికి ఇచ్చుంటే ఆయన సాటిస్ఫై అయ్యేవాడు కదా, నెక్స్ట్ టర్మ్ కూడా ఆయన కలిసికట్టుగా పనిచేసేవాడు కదా అన్నారు. ఇప్పుడు ఈ రోజున రేపటి రోజున మళ్ళీ ఆయన సీట్ ఇవ్వలేదని ఆయన ఎదురు తిరిగితే అదే పిఠాపురం మళ్ళీ కొట్టే ఛాన్స్ ఉంటుందా?
పిఠాపురం అనేది పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తారండి. గతంలో పిఠాపురం కాన్స్టిట్యున్సీ అనేది ఎవరికైనా తెలుసా అంటే ఆంధ్రప్రదేశ్లో చాలా నియోజకవర్గాలు ఉన్నాయి, దాంట్లో పిఠాపురం ఒకటి. ఈరోజు పిఠాపురం అనేది మనం గూగుల్లో చూసినా మన చిత్రాడ సభ జరిగింది, ఎంతమంది అనేది దాన్ని గూగుల్లో చెక్ చేశారు, టాప్ ట్రెండింగ్లో టాప్లో ఉంది. అది పవన్ కళ్యాణ్ గారు దానివల్ల ఏంటంటే నెక్స్ట్ గెలుస్తారా లేదనేది పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి చేస్తారు. అభివృద్ధి చేసిన తర్వాత ఆటోమేటిక్గా ప్రజల్ని నచ్చిందనుకోండి మళ్ళీ గెలిపిస్తారు. దాంట్లో వర్మ గారికి దానికి సంబంధం లేదండి అసలు. వర్మ గారు ఆల్మోస్ట్ 2 టైమ్స్ పోటీ చేశారు, అక్కడ ఓడిపోయారు. మరి వర్మ గారు అంత గొప్పోడైతే మరి ఆయనే గెలవాలి కదా.
అంటే అంతకుముందు కూడా సీట్ ఇవ్వలేదని ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచాడు.
ఇండిపెండెంట్గా పోటీ చేసి
సో మళ్ళీ రేపు అదే సిచ్యువేషన్ వస్తే అప్పుడు ఏంటి నెక్స్ట్ ఎలక్షన్ టైంకి?
వర్మ గారు పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి అడ్డుపడలేరండి ఎప్పటికీ కూడా, అది జరగదు అది అసలు. ఒకవేళ ఇప్పుడు ఇండివిజువల్గా అందరూ కలిసి పోటీ చేశారు. మన సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్ అనేది చాలా నష్టపోయింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. దాని గురించి ఏంటంటే 4 దశాబ్దాలు తెలుగుదేశం పార్టీ ఆ పరిస్థితి ఆ రోజుల్లో Chandrababu Naidu గారు జైల్లో పెడితే ఎంత ఘోరమైన స్థితిలో ఉన్నారో అందరికీ తెలుసు. అప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నైతికంగా మద్దతు తెలిపి ధైర్యం చెప్పి ఆ సిచ్యువేషన్లో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏదైతే ఉందో ఒకరికొకరు త్యాగాలు చేసుకున్నారు. దాంట్లో జనసేన చాలా స్థానాలు అనేది త్యాగం చేసింది. టీడీపీ ఒకరు మద్దతు అనేది ఒకరికి ఉంది. ఇది ఎవరు చేసినా ఏం చేసినా ఏంటంటే రాష్ట్ర ప్రయోజనాల కోసమే తప్ప వీళ్ళ వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన కానీ వ్యక్తిగతంగా లేకపోతే వాళ్ళకి ఏదో కాంట్రాక్టులు చేసుకోవాలి ఏంటంటే అనేది ఏమి లేదు. ఈ టీడీపీ కార్యకర్తలు కానీ కొంతమంది సోషల్ మీడియా ఏదైతే ఉందో కావాలని నెగిటివ్ ప్రచారం చేస్తున్నారండి. ఇది మానుకోవాలి.
గురుగారు, జనసేన పిఠాపురంలో గెలవడానికి ఎవరిది సహాయం లేదని కామెంట్ నడుస్తుంది.
చెప్పండి.
అయితే మరి ఎవరి సహాయం లేకుండా ఎలా గెలిచినట్టు?
ఎవరి సహాయం కాదని గెలిచడానికి రెండే రెండు ఫ్యాక్టర్లు. ఒకటి పవన్ కళ్యాణ్ గారి చరిష్మా, రెండు జన సైనికుల పట్టుదల.
అంటే వర్మ గారు సపోర్ట్ లేదని డైరెక్ట్గానే చెప్పినట్టే అది స్టేజ్ పైన. కానీ మరి వర్మ గారు సపోర్ట్ లేకుండానే పిఠాపురం కొట్టేశారంటారా?
అంటే నేనేమంటానంటే, ఒక సాయం చేసినప్పుడు, ఒక తోడుగా నిలిచినప్పుడు, ఒక అండగా ఉన్నప్పుడు ఆ రీతిలోనే ప్రవర్తన ఉండాలి ఎవడైనా, ఎవడు వర్మైనా వేరే కర్మైనా. నేనేమంటానంటే, నువ్వు అద్భుతంగా పవన్ కళ్యాణ్ గారితో పాటు ఉండి నీకున్నటువంటి నీ క్యాడర్ని కూడా తిప్పుకొని హ్యాపీగా పనిచేసావు, కాదని ఎవడండు. కానీ నీకు పదవి లేట్ అవుతుందని, పదవి రావడం లేట్ అవుతుందని ఆ పవన్ కళ్యాణ్ గారే పదవులు లాగేసుకుంటున్నట్టుగా చిత్రీకరిస్తున్నావు. ఆ క్రమంలోనే ఇంకోటి ఏం చేస్తున్నావు? Chandrababu Naidu నీ బాసు, చంద్రబాబు నాయుడిని లోకేష్ని, Chandrababu Naidu గారు నాకు రాజకీయ భిక్ష పెట్టారు, లోకేష్ బాబు నన్ను నాకు ఎప్పుడూ అండగా నీడగా ఉంటున్నాడు, వాళ్ళ మహానుభావులను చిత్రీకరిస్తూ పవన్ కళ్యాణ్ చెడ్డవాడిలా నువ్వు చేస్తుంటే నిన్ను ఏమనాలి మరి? నువ్వు అప్పుడు సాయం చేసినట్టుగా నటించావనుకోవాలా? అంతే కదా. అలాంటప్పుడు నీ పేరు నీ ప్రస్తావన మాకెందుకు? నువ్వు ఎప్పుడైతే హార్ట్ఫుల్గా నువ్వు పనిచేసావో అంతే హార్ట్ఫుల్గా ఇప్పటికీ ఉండాలి. ఇవాళ పదవి ఉంటుంది, పోతుంది. నీ పదవి ఇచ్చేవాడు ఎవడు నీకు? నీకు ఉద్యోగం ఎవరు ఇవ్వాలి? Chandrababu Naidu ఇవ్వాలి. నీకు ఉద్యోగం ఎవరు ఇవ్వాలి? లోకేష్ బాబు ఇవ్వాలి. పవన్ కళ్యాణ్ ప్రస్తావన తెచ్చి పవన్ కళ్యాణ్ ఎందుకు బదలాం చేస్తున్నావు? బదలాం చేసే క్రమంలో నాగబాబు గారు మాట్లాడే మాట అతను నిజంగా మనకు పని చేయలేదు.
అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వర్మ గారిని జన సైనికులు ఎవరు గుర్తించలేదని కొంతమంది భావిస్తున్నారు. మరి దానికి ఏమంటారు?
సార్ నేను ఒకటి చెప్తా, దీనికి ఉదాహరణగా ఒక చెప్తా, నాదెండ్ల మనోహర్ గారి గురించి. నాదెండ్ల మనోహర్ గారు పవన్ కళ్యాణ్ గారితో నమ్మిన బంట్లో తిరుగుతున్న క్రమంలో చాలామంది మా మా జన సైనికులు, జనసేన కార్యకర్తలు, నాయకులు వద్దు నాదెండ్ల మనోహర్ డేంజర్ అని చెప్పి ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా ఆయన గుండెల్లో పెట్టుకుని చూసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. కారణం ఏంటి? ఆయన నమ్మాడంటే పవన్ కళ్యాణ్ అనేవాడు ప్రాణం ఇస్తాడు. నువ్వు చేస్తున్న ఇలాంటి తుచ్చమైన నీచమైన పనికి నిన్ను అలా దూరం పెట్టాలని చెప్పి అనుకుని ఉంటారు. ఆ అనుకున్న క్రమంలోనే నీ ఉచ్చారణ అక్కడ లేకుండా పోయి ఉంటుంది, అంతే.
సరేనా?
Hi, love you.
ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, సూపర్. అయితే వర్మ గారి సపోర్ట్ లేకుండానే గెలిచారని అంటున్నారు. అంటే వర్మ గారు సపోర్ట్ లేకుండా ఎలా గెలిచినట్టు?
అయితే పవన్ కళ్యాణ్ మీద నాకు ఎలాంటి వ్యతిరేకత లేదు. I love you Pawan. మా కులం పోడు, మా కుల పోడు అంటే క్యాస్ట్ పరంగా కాదు, సినిమా పరంగా. ఆయన ఒక సినిమా యాక్టర్, నేను ఒక సినిమా యాక్టర్. ఆ ఉద్దేశంతో మాది తెలంగాణ, హైదరాబాదు. ఇక్కడి నుంచి ఆయన గెలవాలని చెప్పేసి పిఠాపురం పోయి వారం రోజులు మా ఫుడ్ మేము పెట్టేసుకొని, మా ఛార్జీలు మేము పెట్టేసుకొని, మా లాడ్జింగ్ ఖర్చులు మేము పెట్టేసుకొని ప్రచారం చేసి వచ్చినాము. ఆయన గెలిచిన తర్వాత చాలా వాళ్ళ కుటుంబ సభ్యుల కంటే, పిఠాపురం ప్రజల కంటే నేనే చాలా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతున్నా. కానీ ఆయనని మేము డిప్యూటీ సీఎంగా కాదు, ఆంధ్రప్రదేశ్ సీఎం కావాలనుకుంటున్నాము. అవసరం అనుకుంటే భారతదేశానికి ప్రధానమంత్రి కూడా కావాలని చెప్పేసి ఆశిస్తున్నాము. కానీ ఆయన మధ్య ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని మీడియా వార్తలలో చూస్తుంటే అది ఎందుకో ఆయన మాటలు తిరుబట్టి ఆ స్థాయి తగ్గుతున్నట్టు కొట్టింది. ఎందుకంటే ఇప్పుడు మీడియా చాలా ప్రమాదకరమైనది, మంచిది అనుకోవచ్చు, అవసరం అనుకుంటే తాట తీస్తుంది. నిప్పు, ఏమంటారు, నిప్పు లాంటి నిజాలని, ఆ నిప్పు లాంటి నిజాలను బయట పెడుతుంది ఈ మీడియా కారణంగా.
అంటే అది విషయం కాదు భయ్యా. ఇక్కడ ఇప్పుడు గెలిచారు సూపర్ అందరూ.
ఇప్పుడు గతంలో ఏదైతే వీడియో ఉన్నదో
మీరు టాపిక్ చెప్పట్లా, నేను అడిగింది ఓకే గెలిచారు డిప్యూటీ సీఎం, తర్వాత సీఎం కూడా అవ్వచ్చు. అయితే ఇక్కడ వర్మ విషయంలో ఆయన సహాయం లేకుండా గెలిచారన్నది ఎంతవరకు వాస్తవం?
అది 100% తప్పు, దాంట్లో నేను వ్యతిరేకిస్తా. 100కు 100% వర్మ ఆ సీటు టీడీపీ సీటు, ఆయన టీడీపీ క్యాండిడేటు త్యాగం చేశాడు.
త్యాగం చేశాడంటారు.
త్యాగం చేయడమే కాకుండా వాళ్ళ క్యాడర్ అందరిని పెట్టేసి ఎక్కువ బాగా ఇది చేసేసి త్యాగం చేసేసి అవసరం ఖర్చులు పెట్టేసి గెలిపించిండు. వెనక ఉండి
ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్యే సీటు రాలా, ఎమ్మెల్సీ సీటు ఇవ్వాలా. మరి నెక్స్ట్ ఆయన వ్యతిరేకత తిరిగితే కనుక మళ్ళీ పిఠాపురం కొట్టే ఛాన్స్ ఉంటుందా జనసేనకి? ఆయన సపరేట్ అయిపోతే.
మారిపోతాయి భయ్యా, మారిపోతాయి. ఇప్పుడు ఆయన మామూలుడేం కాదు. ఈయన సినిమాలో హీరో అయితే ఆయన పిఠాపురంలో హీరో. వర్మ అంటే మామూలుడేం కాదు. ఆయన చూస్తానికి అట్లా ఉన్నాడేమో కానీ ఆయన వెనకాల క్యాడరు, కథ, కార్ఖానా, రాజకీయం వేరు, సినిమా వేరు. సినిమాలో డైలాగ్ వేరే ఉంటాయి, రాజకీయ డైలాగులు వేరే ఉంటాయి.
నమస్తే బ్రో.
నమస్తే బ్రో.
సో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిచారు, సూపర్ హ్యాపీ, అందరూ ఫ్యాన్స్ హ్యాపీగా ఉన్నారు. అయితే వర్మ గారు సపోర్ట్ లేకుండా గెలిచారు అని అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
వర్మ గారి సపోర్ట్ ఉంది కాబట్టి గెలిచాడని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే ఇంతకుముందు ఆయన ఉన్నారు కాబట్టి లైక్ సపోర్ట్ ఎవరికైతే మన పవన్ కళ్యాణ్కి ఇచ్చారు కాబట్టి పవన్ కళ్యాణ్ ఒక్కడి వల్లనే లైక్ జనసేన గెలిచిందని చెప్పేసి మనం 100% చెప్పలేమన్నా. కొంతమంది వాళ్ళ కింద ఉన్న వాళ్ళ గురించి అంటే వర్మ గారు లాంటి వారైనా సరే వేరే వాళ్ళ ఆఖరికి జన సైనికులు ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరి వల్ల గెలిచిండొచ్చు. కానీ ఇప్పుడు నా వల్లనే అంటే వాళ్ళ అన్న నాగబాబు గారు కూడా చెప్పారు లైక్ పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న నమ్మకంతోనే గెలిచిందని చెప్పేసి. అవన్నీ ఉట్టి మాటలు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద అందరికీ అభిమానం ఉంటుంది. అభిమానాన్ని లైక్ 100% ఉన్న రాజకీయాలు అంటే అది వేరు, సినిమా వేరు, రాజకీయాలు వేరు. కాబట్టి సో మాట్లాడుతున్నప్పుడు కొంచెం చూసి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకనంటే ఎంతో మంది జన సైనికులు లైక్ సపోర్ట్ చేసి వర్మ గారైనా సరే ఇంకా వేరే వాళ్ళైనా సరే కొంతమంది టాలీవుడ్ ఇండస్ట్రీ సంబంధించిన వాళ్ళైనా సరే చాలా మంది చాలా విధాలుగా ఏ విధంగా సపోర్ట్ చేయాలో ఆ విధంగా చాలా బాగా సపోర్ట్ చేసి లైక్ నేను కూడా చెప్తా పవన్ కళ్యాణ్ ఒక 60% అయితే
అంటే అట్లా కాదు, అది పిఠాపురం అనేది మెగా ఫ్యామిలీ అడ్డా, అక్కడ ఎవరు నిలబడినా ఖచ్చితంగా గెలుస్తారు, వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు. అంతకుముందు ప్రజారాజ్యం కూడా చిరంజీవి గారు ఉన్నప్పుడు గెలిచింది, మళ్ళీ ఇప్పుడు జనసేన కూడా గెలిచిందని సెంటిమెంట్ చెప్తున్నారు. మరి
అట్లాంటి సెంటిమెంట్ ఏం లేదన్న. ఈ ప్రజలు లైక్ మంచి చేస్తాడని చెప్పేసి ఓట్లేసి గెలిపించుకున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఏం చేయకపోతే నెక్స్ట్ 5 ఇయర్స్ కూడా ఆయన వస్తాడని చెప్పేసి ఏమన్నా 100% అక్కడ ఏం లేదు.
100% వర్మ గారి సపోర్ట్తోనే గెలిచారని మీరు అంటున్నారా?
అవును, కంపల్సరీ అది మాత్రం
అయితే ఇప్పుడు వర్మ గారు రేపన్నా ఆయన మళ్ళీ సీట్ రాలేదని ఆయన అడ్డం తిరిగితే పిఠాపురంలో జనసేన కొట్టే ఛాన్స్ ఉందా నెక్స్ట్?
ఉందన్న, కంపల్సరీ. ఎందుకనంటే ఇప్పుడు మన పక్కన ఏం లేని టైంలో మన పక్కన నుండి మనకు సపోర్ట్ చేసిన వాళ్ళని మర్చిపోవడం అనేది చాలా దళిద్రకరం. అది పవన్ కళ్యాణ్ అయినా సరే, ఇంకొకరైనా సరే, వేరెవరైనా సరే. సో మనకేం లేనప్పుడు మన తోడుగా ఉన్న వాళ్ళని మనం ఎప్పుడు 100% వాళ్ళ పక్కన ఉండి, వాళ్ళు మన పార్టీలో ఉన్నా లేకపోయినా సరే మనం కరెక్ట్ మద్దతు ఇచ్చి కరెక్ట్ వేలో మాట్లాడాలి. అంతేగాని ఇప్పుడు ఏదో నీకు ఏవో సీట్ వచ్చింది లేకపోతే నేను అది ఇది అని చెప్పేసి మనము వేరేలాగా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. నాగబాబు గారు ఏదైతే స్టేట్మెంట్ పాస్ చేశారో అది 100% తప్పు అన్న, కంపల్సరీ తప్పు.
నేను అడిగింది అది కాదు, వర్మ గారు ఎలక్షన్లో రేపు అడ్డం తిరిగారు అనుకో, నాకు సీట్ ఇవ్వలేదు అని వర్మ గారు కాదు ఈయన గెలుస్తారా అని ఆయన అడ్డం
కంపల్సరీ గెలుస్తారు వర్మ గారు. ఎవరు, పవన్ కళ్యాణా? మేబీ ఛాన్సెస్ ఉండొచ్చు మన 50-50%, 100% అయితే నేను చెప్పలేను.
అంటే ఇప్పుడు అన్న మాట ప్రకారం జన సైనికులు పవన్ కళ్యాణ్ రెండే ఫ్యాక్టర్స్తో గెలిచారు ఆయన. మరి రేపు అన్న రోజు వర్మ గారు అడ్డం తిరిగి ఆయన సపోర్ట్ సింగిల్గా ఇండివిజువల్గా వెళ్తే ఆ రోజు ఏంటి పరిస్థితి?
ఛాన్స్ ఉండదు, అసలు ఛాన్స్.
అంటే వర్మ గారు గెలుస్తారంటారా?
వర్మ గారు గెలుస్తారు.
అక్కడ ఎవరు గెలుస్తారో చెప్పలేం.
Thank you bro.
Thank you.
అంతేనా? సో పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, హ్యాపీ, అందరూ సంబరాల్లో ఉన్నారు.
నమస్కారం అన్న. అవును,
అయితే వర్మ గారు సపోర్ట్ లేకుండా గెలిచారని చెప్పి ప్రచారం జరుగుతుంది, అది ఎంతవరకు వాస్తవం?
అప్పుడైతే ఉన్న వాస్తవం అయితే పవన్ కళ్యాణ్ ఆయన ఉండడం వల్లే గెలిచారు ఓ రకంగా. ఆయనది ఒక చేయి తోడుంది ఖచ్చితంగా, అలా ఆయన లేదు. ఇదేంటంటే పెద్ద కాంట్రవర్సీ లాగా అనిపిస్తుంది. ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పారు, ఆయన ఉండడం వల్ల మాకు కొంచెం ప్లస్ అయినది, మేము చేయగలుగుతున్నాం, ఆయన సపోర్ట్తోనే మేము రాగలుగుతున్నాం అని కూడా చెప్పాడు అప్పుడు ప్రెస్ మీట్లో.
అంటే నాగబాబు గారు మన ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే మొత్తం పవన్ కళ్యాణ్ జన సైనికుల వల్ల గెలిచింది పిఠాపురం అని చెప్పి ఆయన చెప్తున్నారు. అది మరి ఆ స్టేట్మెంట్ కూడా కొంచెం
ఇప్పుడు కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే. ఇప్పుడు నాగబాబు చెప్పారు కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదుగా. ఆ రోజు మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు నాగబాబు గారు మధ్యలో మాట్లాడినంత మాత్రాన పవన్ కళ్యాణ్ మాట్లాడినట్టు కాదుగా. కాకపోతే ఆయన ఏదో వేరేలా చెప్పుంటారు, అది అర్థం కాకపోవచ్చు. ఆయనను కూడా తప్పు కొంచెం. ఇంకోటి ఏంటంటే ఆయన వల్ల మేము గెలిచామని చెప్పడం కంటే ఆయన కూడా మాకు ముందున్నాడు, సహకరించాడని చెప్పుంటే ఇంకా చాలా బాగుండేది. అది
ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్యే లేదు కానీ ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పారు, అది కూడా నాగబాబు గారికి ఇచ్చారు. రేపు అన్న రోజున ఆయన అడ్డం తిరిగితే మళ్ళీ పిఠాపురంలో గెలిచే స్కోప్ ఉంటుందా జనసేనకి?
చెప్పలేమన్నా. ఎందుకంటే ఇప్పుడైతే మంచి చేస్తున్నాడని అందరు అనుకుంటున్నారు. చూసే విధానం ఇప్పుడు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ దేనిలో చూసినా ఆ పవన్ కళ్యాణ్ సూపర్ బాగా చేస్తున్నాడు అని చూపిస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం ఎంతవరకు అవాస్తవం ఎవరికి తెలియదు. ఇప్పుడైతే మేము అనుకున్నది ఏంటంటే బాగానే చేస్తున్నాడు, ఆయన ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నాడు, ఒక్క ఛాన్స్ ఇచ్చారు ఆంధ్ర వాళ్ళు, చేయగలుగుతున్నాడని మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ఆయన చేస్తేనే మంచిది.
సో మరి పవన్ కళ్యాణ్ గారు ముందు ముందు సీఎం అవ్వాలని జన సైనికులు కోరుకుంటున్నారు, మరి అది ఎంతవరకు జరిగే ఛాన్స్ ఉందంటారా?
ఆయన కరెక్ట్ చేశారన్న జనాలే సీఎం చేస్తారన్న. ఇప్పుడు ఏ రాజకీయ నాయకులు జనం దగ్గరికి వెళ్ళాల్సిన వాళ్ళ ప్రాబ్లమ్ సొల్యూషన్ చూపించారు అనుకోండి, ఆటోమేటిక్గా నువ్వు ఇంట్లో కూర్చున్నా ఎలక్షన్ తిరగపోయినా డైరెక్ట్గా నిన్ను సీటు కూర్చోబెట్టి అన్న నువ్వే నాకు కావాలన్నా, నువ్వు ఉంటేనే మాకు మంచి జరిగిద్దని వాళ్ళే ఓట్లు వేస్తారు. ఇప్పుడు ఏమైంది తెలుసా, నోటుకి అదే ఓటుకి నోటు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న ఆలోచన చేయాలి. 500 ఇచ్చి తీసుకున్నామంటే మనల్ని 5 సంవత్సరాలు పాలిస్తున్నారంటే వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు పైన నువ్వు అడిగే దమ్ము లేదు అక్కడ. నువ్వు 500 రూపాయలు తీసినప్పుడు నువ్వు అడిగే దమ్ము ఉండదు నీకు అక్కడ. మెయిన్ దమ్ముంటే దమ్మున్నా అడగలేవు నువ్వు, అరే నాకు ఊకేసినవరా అని ఆయన అడుగుతాడు. అందుకనే ముందు మీ డిమాండ్స్ ఏమేమి ఉన్నాయి.
నమస్తే బ్రో.
నమస్తే.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలుపు పైన ఎవరి సహాయం లేదంటున్నారు. మరి వర్మ సపోర్ట్ లేకుండానే గెలిచారా పిఠాపురంలో?
వర్మ సపోర్ట్ కూడా 100% ఉంది. ఎందుకంటే ఒక టికెట్ త్యాగం చేయడం అంటే చాలా కష్టం అన్నట్టు. ఎట్లా అంటే ఇప్పుడు మనం ఒక ఆకలి అయితే అన్నం వేసుకొని మళ్ళీ పక్కకు నాకు కావట్లేదు అని చెప్పడం ఎలానో, బట్ ఇది కూడా అలా అన్నట్టు. ఎందుకంటే టికెట్ అసలు అంత ఈజీగా అయితే రాదు. ఎందుకంటే పిఠాపురంలో అతను ఎమ్మెల్యే చేశాడు, బట్ అతన్ని తప్పించి పవన్ కళ్యాణ్కు ఇవ్వడం అనేది చాలా కష్టం. అది ఎట్లా అంటే తను ఎలా చెప్పారంటే, అంటే నువ్వు సరే ఎమ్మెల్యే నేను చేస్తా, ఎమ్మెల్సీ నీకు ఇస్తామని చెప్పారు అప్పుడు. బట్ ఇప్పుడు ఎట్లా అంటే అతనికి ఇవ్వకపోవడం వల్ల దానివల్ల చాలా గొడవలు జరుగుతున్నాయి అలా.
ఇప్పుడు రేపన్న రోజు మరి వర్మ గారు వీళ్ళకి ఎదురెళ్తే, అంటే ఇప్పుడు అన్యాయం జరిగిందని నెక్స్ట్ ఎలక్షన్కి ఎదురెళ్తే మరి అప్పుడు జనసేనకి పిఠాపురం కొట్టే ఛాన్స్ ఉంటుందా, మళ్ళీ మిస్ అవుతుందా?
అంటే ఈసారి పక్కా మాది ఎట్లా అంటే అది పిఠాపురం కాకుండా మరి వేరే ఏదైనా ఇస్తారేమో తెలియదు అట్లా. అంటే వేరే ఏదైనా ఇస్తారని అనుకుంటున్నా అలా. అంటే వేరే ఉండే మండలాలు అలా వేరేది ఇస్తారని పక్కా అనుకుంటున్నా అలా.
అయితే ఇప్పుడు అలా ఇచ్చినప్పుడు మరి వర్మ గారికి పాసిబుల్ కాదేమో కదా. ఇప్పుడు ఈయన ఫేవర్ కోసం ఒకసారి ఇచ్చారు ఓకే, మరి రెండోసారి ఆయన వెళ్ళి గాజువాకలోను భీమవరంలోను చేస్తే అప్పుడు ఈయన వర్మ గారు ఇక్కడ గెలిపించుకుంటారు కదా ఆయన చెప్ప కష్టాలు పడి.
అదే అంటే ఎట్లా అంటే మరి ఏం చేస్తాం మరి, లేకపోతే అదే పిఠాపురంలో మరి మళ్ళీ ఎట్లా అంటే లేకపోతే మళ్ళీ ఇండిపెండెంట్గానో లేక సమ్ ఎలానా చేస్తాడేమో తెలియదు అది అతను డిపెండ్.
సో మరి వర్మ ఎదురు తిరిగితే కూటమికి లాభమా నష్టమా?
అంటే ప్రతి ఎట్లా అంటే ప్రతి ఎందుకు ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఇప్పుడు గొడవలు పెట్టుకున్న ప్రతి దానికి నష్టమే ఏదైనా అంతే. ఎలా అంటే ఇప్పుడు అతను కూడా సపోర్ట్ చేశాడు ఫస్ట్లో. అతను అంటే చంద్రబాబు తోటి నేను అతనికి టికెట్ ఇవ్వను నేనే చేస్తాను అని గట్టిగా నిలబడి ఉంటే పవన్ కళ్యాణ్ అప్పుడు ఆ టికెట్ వచ్చి ఉండేది కాదు. అతను ఎలా అంటే సరే ఇప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు తప్పుకున్నా కదా ఎమ్మెల్సీ అన్న ఇస్తారు కదా, అంటే ఏదో ఒక పదవి అంటే పార్టీకి ఎలానో సాయం చేయొచ్చు, ఎలానో రుణపడి ఉండొచ్చు కదా అని అలా అనుకున్నాడు. బట్ ఎట్లా అంటే ఇప్పుడు దాన్ని కూడా ఎలా అంటే దూరం చేసి నాగబాబుకు ఇచ్చారు అన్నట్టు అలా.